రైతన్నలకు నమస్కారం. వ్యవసాయ మంత్రిత్వ శాఖ వారు రైతు సోదరులకు కొన్ని సూచనలు, సలహాలు తెలియజేస్తున్నారు. అవేమంటే, ఏ పంటలోనైనా అధిక దిగుబడులు సాధించడానికి నాణ్యమైన విత్తనం ప్రధానమైంది. నాణ్యమైన విత్తనం కొనుగోలులో రైతులు ఇప్పుడు చెప్పబోయే జాగ్రత్తలు తీసుకుంటే ఎక్కువగా ఉత్పత్తిని సాధించుకోవచ్చు. అవి ఏమంటే, లైసెన్స్ పొందిన డీలర్లు, గుర్తింపు పొందిన సంస్థల నుండే విత్తనాన్ని కొనుగోలు చేసుకోవాలి. రైతులు విత్తనాలు కొనుగోలు చేయనప్పుడు నగదు లేదా క్రెడిట్ బిల్లుపై విక్రయదారుని సంతకంతో పాటు విత్తన వివరములకు సంబంధించిన రకము, బ్రాండ్ పేరు, లాట్ నంబరు ఉండునట్లు చూసుకొని బిల్లు తీసుకోవాలి. సరైన రీతిలో ప్యాకింగు, సీలింగు, ఆకుపచ్చ లేబులింగు, ట్యాగింగు చేయబడిన విత్తనపు సంచులనే రైతు సోదరులు కొనుగోలు చేసుకోవాలి. ఇక రైతులు లేబుల్పై ఉన్న ఇప్పుడు చెప్పబోయే వివరములను జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి ఉంటుంది. అవేమంటే, పరీక్ష చేయబడిన తేదీ. పరీక్ష చేయబడిన తేదీ నుండి 9 నెలల కాల పరిమితి గల విత్తనం కొనవచ్చు. అదే రీవాలిడేటెడ్ విత్తనం అయితే 6 నెలల కాల పరిమితి దాటకుంటే ఆ విత్తనాన్ని కూడా రైతు సోదరులు కొనుక్కోవచ్చు. లేబుల్ మీద రీవాలిడేటెడ్ అన్న పదం ధృవపరచుకోవాల్సి ఉంటుంది. ఆకుపచ్చ లేబుల్ తప్పనిసరిగా ఉండాలి. ఆకుపచ్చ ట్యాగు మరియు నీలిరంగు ట్యాగు ఉన్న విత్తనం ధృవీకరించిన విత్తనం. ఆకుపచ్చ ట్యాగు మరియు తెల్ల రంగు ట్యాగు ఉన్న విత్తనం మూల విత్తనం, అనగా ఫౌండేషన్ విత్తనం అంటారు దీన్ని. నీలిరంగు ట్యాగు మరియు తెల్ల ట్యాగు విత్తన ధృవీకరణ అధికారి అంటే సీడ్ సర్టిఫికేషన్ ఆఫీసర్చే సంతకం చేయబడి ఉండాలి. ఇక లేబుల్పై ఉండవలసిన సమాచారం ఏమంటే, కనీస మొలక శాతము, కనీస జన్యు స్వచ్ఛత, కనీస భౌతిక స్వచ్ఛత, గరిష్ట తేమ శాతం, ఏ ప్రాంతానికి మరియు ఏ కాలానికి ఇది అనువైనది. ఇక రైతు సోదరులు చేయకూడనివి ఏమంటే, ఆకుపచ్చ లేబుల్ లేని ఏ విత్తనమును కొనరాదు. గడువు తేదీని పరిశీలించుకొని గడువు తేదీ దాటడానికి దగ్గరగా ఉన్న విత్తనములను కొనుగోలు చేయరాదు. సీల్ సరిగ్గా లేని లూజు విత్తనాలను కొనుగోలు చేయరాదు. చిరిగిన లేదా పాడైన విత్తన ప్యాకెట్లు, డబ్బాలను కూడా రైతు సోదరులు కొనుగోలు చేయరాదు. చేతి వ్రాతగల విత్తన ప్యాకెట్లు, డబ్బాలను కొనుగోలు చేయరాదు. తేమ అధికంగా ఉన్న చోట్ల, మిర్చి విత్తనముల దగ్గర, సిమెంటు, పురుగు మందులు, ఎరువుల సంచుల దగ్గర, సూర్యరశ్మి తగిలే విధంగా నిల్వ చేసిన విత్తనాలను కొనుగోలు చేయరాదు. అడ్వాన్స్ బుకింగ్ పేరిట విత్తనాలను కొనుగోలు చేయరాదు. లైసెన్సు లేని అపరిచిత వ్యక్తుల నుండి మరియు రాత్రి విత్తనాలను నమ్మి పారిపోయే వ్యక్తుల నుండి విత్తనాలను కొనుగోలు చేయరాదు. ప్రభుత్వం నుండి అనుమతి లేనిది మరియు కల్తీ ప్రతి విత్తనాలను కూడా కొనుగోలు చేయరాదు. ఇక నాణ్యత లేని విత్తనాలపై ఫిర్యాదు ఎప్పుడు ఏ విధంగా చేయాలంటే, మొలక శాతం తక్కువగా ఉన్నచో విత్తిన 10 రోజుల లోపు, జన్యు స్వచ్ఛత తక్కువగా ఉన్నప్పుడు 50% పూత దశ నుండి 15 రోజుల లోపు, వ్రాతపూర్వకంగా ఫిర్యాదును సబ్ రూల్ డి రూల్ 23A క్రింద విత్తన తనిఖీ అధికారి అంటే మండల వ్యవసాయ అధికారికి సమర్పించాల్సి ఉంటుంది. తక్కువ నాణ్యత గల విత్తనాలు అని పరీక్ష ద్వారా రుజువు చేయుటకు సాధ్యమైనంతలో సీలు చేయని విత్తనాల సంచి అవసరమవుతుంది. లేని పరిస్థితులలో ఫిర్యాదుకు సంబంధించిన విత్తనాల ఖాళీ సంచి, లేబులు మరియు ట్యాగు అంటే నీలం తెలుపు తప్పనిసరిగా సమర్పించాలి. నగదు లేదా క్రెడిట్ రసీదును తప్పక జతపరచాలి. ఇప్పుడు చెప్పిన విధంగా రైతుల విత్తనాల కొనుగోలులో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ వారు తెలియజేస్తున్నారు. రైతులు పంటలపై వచ్చే చీడపీడల నివారణకు ఉపయోగించే పురుగు మందుల కొనుగోలులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. రైతులు ముందుగా పంటపై వచ్చే వివిధ చీడపీడలను గమనించి వాటి నివారణకు సంబంధిత వ్యవసాయ అధికారిని సంప్రదించి పురుగు మందులను కొనుగోలు చేయాలి. లైసెన్స్ కలిగిన అధీకృత డీలర్ల వద్ద మాత్రమే ఈ పురుగు మందులు కొనుగోలు చేయాలి. పురుగు మందుల ప్యాకింగ్ డబ్బాపై తయారీ తేదీ, గడువు తేదీ సూచించబడి ఉంటాయి. గడువు తేదీ దాటిన పురుగు మందులను ఎటువంటి పరిస్థితుల్లోనూ రైతులు కొనుగోలు చేయరాదు. పురుగు మందులను ఒరిజినల్ ప్యాకింగ్ మరియు సీలుతో కొనాలి. లీకేజీ డబ్బాలలో ఉన్న పురుగు మందులను కొనుగోలు చేయరాదు. పురుగు మందును కొనేటప్పుడు రసీదు, బిల్లు విధిగా పొందాలి. అమ్మకపు బిల్లులో పురుగు మందు పేరు, తయారుదారు వివరాలు, బ్యాచ్ నెంబరు, తయారు తేదీ, గడువు, రైతు సంతకము మరియు డీలర్ సంతకం మొదలైన వివరములు తప్పనిసరిగా ఉండాలి. రైతు నష్టపోయినప్పుడు ఇలాంటి బిల్లు నష్టపరిహారం పొందుటకు ఉపయోగపడుతుంది. రైతులు మోసపూరిత మాటలు విని క్రొత్త వారి నుండి, రాత్రికి రాత్రి అమ్ముకుని వెళ్ళిపోయే వారి నుండి ఈ పురుగు మందులు కొనుగోలు చేయరాదు. క్రొత్త పురుగు మందులు కొనుగోలు చేయనప్పుడు వ్యవసాయ అధికారులను సంప్రదించాలి. మోనోక్రోటోఫాస్ కూరగాయలపై పిచికారీ చేయుట సంపూర్ణంగా నిషేధింపబడింది. లిండెన్ పురుగు మందు ఉపయోగం చెరుకులో మరియు భవనాల చెదల నివారణకు మాత్రమే అనుమతించబడింది.
ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటే సమగ్ర సస్యరక్షణ గురించి తెలుసుకుందాం. రసాయనిక పురుగు మందులు వాడటం వలన పంటలపై ఉండే వివిధ పురుగుల మధ్య సమతుల్యం దెబ్బతింటుంది. అట్లాగే కీటకాలపై జీవించే బదనికలు, పరాన్నజీవులు చనిపోవటం వలన పురుగుల ఉధృతి బాగా పెరుగుతుంది. చీడపీడల నివారణకు వాడుతున్న క్రిమిసంహారక మందుల వాడకాన్ని క్రమబద్ధం చేసి వాటితో పాటు ఆచరణ సాధ్యమైన ఇతర ప్రక్రియలను జోడించి ప్రకృతిలో వివిధ జీవుల సమతుల్యాన్ని కాపాడుకోవటానికి దోహదకరయ్యే విధానాన్ని సమగ్ర సస్యరక్షణ అంటే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అని అంటారు. దీనిని పాటించడానికి పంట విత్తడానికి ముందు నుంచే ప్రణాళికబద్ధంగా సేద్యపు పనులు పాటించాలి. ఉదాహరణకు భూమిని లోతుగా దున్నటం వలన భూమిలో నిద్రావస్థలో ఉన్న వివిధ రకాల పురుగులు సూర్యరశ్మికి చనిపోతాయి. సాధారణంగా పంటలో వచ్చే సమస్యను తట్టుకునే రకాలు వేసుకోవాల్సి ఉంటుంది. విత్తటానికి ముందు విత్తనాన్ని శిలీంద్రనాశిని మరియు కీటకనాశినితో శుద్ధి చేసినచో పంటను తొలి దశలో చీడపీడల బారి నుండి రక్షించుకోవచ్చు. కీటక సంతత లింగాకర్షక బుట్టలు, రక్షక బుట్టలు మరియు కీటక నివారణకు జీవ నియంత్రణ, వేప సంబంధిత క్రిమిసంహారక మందులు అవసరమైనప్పుడే రసాయనిక పురుగు మందులు వాడటం వలన మనం పంటలను, వాతావరణాన్ని రసాయనిక మందుల దుష్ప్రభావాల నుండి కాపాడుకోవచ్చు. సమగ్ర సస్యరక్షణ పద్ధతులను పాటిస్తూ తప్పని పరిస్థితుల్లో క్రిమిసంహారక మందులు వాడవలసి వస్తే ఇప్పుడు చెప్పబోయే సూచనలను పాటించాలి. ఒకే రకం పురుగు మందును చాలాసార్లు పిచికారీ చేయరాదు. రసం పీల్చే పురుగు నివారణకు గాను సింథటిక్ పైరిథ్రాయిడ్స్ వాడరాదు. నిర్ధారించిన పిచికారీ పనిముట్లనే వాడుకోవాలి. పురుగు మందును పిచికారీ చేసేటప్పుడు స్ప్రేయర్లో తగిన పీడనం ఉండాలి. ఇది సమగ్ర సస్యరక్షణ విధానం. మరి ఇప్పుడు చెప్పిన సలహాలు, సూచనలు రైతు సోదరులు పాటించి తమ యొక్క పంటలో అధిక దిగుబడి సాధించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ వారు కోరుతున్నారు.